అసలు లక్ష్మీదేవి మీ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? మీరు ఎప్పుడైనా సరే ఒక గిన్నెలో ఉప్పు పోసి ఒక 7 లవంగాలు వేయండి. 7 లవంగాలు వేసిన తర్వాత ఆ గిన్నె పట్టుకుని ఇల్లంతా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఎవరు చూడని ప్రదేశాలు కొన్ని ఉంటాయి కదా ఇంట్లో, అంటే ఎవరు ఎక్కువగా తిరగని ప్రదేశాలు. అలా ఎవరు ఎక్కువగా తిరగని ప్రదేశంలో ఈ గిన్నె ఉంచండి. ఆ గిన్నెకి పాజిటివ్ వైబ్రేషన్ లాగే శక్తి ఉంటుందండి. విపరీతంగా ధనం మీ ఇంట్లోకి వచ్చి చేరుతుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ఒక గిన్నె తీసుకోవటం, ఉప్పు పోయటం, 7 లవంగాలు వేయటం. ఆ గిన్నె పట్టుకుని ఇల్లంతా తిరగండి. ఏ రోజైనా చేయొచ్చు, శుక్రవారం చేస్తే చాలా మంచిది. ఇల్లంతా తిరిగిన తర్వాత ఇంట్లో ఎక్కువ మంది తిరగని ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ ఈ గిన్నె ఉంచండి. ఆ గిన్నె ప్రతిరోజు కూడా ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. దానివల్ల లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోమన్నా వెళ్ళిపోదు, మీ ఇంట్లో శాశ్వతంగా.